Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. విశాఖ జిల్లా పెందుర్తి చినముసిడివాడ మసీదు-ఎ-నూరానీలో ఈద్-ఉల్-ఫితర్ పండగ ముస్లిం ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చి అత్యంత వైభవంగా రంజాన్ పండగ జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ షేక్ బృహాన్ మాట్లాడుతూ ముస్లిం ప్రజలు రంజాన్ మాసం అత్యంత పవిత్రమైనదిగా భావించడానికి గల కారణం దివ్య ఖురాన్ గ్రంథము ఈ మాసంలో ఆవిర్భవించడమేనని, క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతన కలిగే ఎంతో ప్రాముఖ్యత ఉన్న ఈ రంజాన్ మాసం, ఈ నెలలో ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ, రోజా, ఉపవాస దీక్షలు, దానధర్మాలు చేస్తూ మరియు ఆధ్యాత్మిక సందేశాలతో సాగుతుందని, ఈ నెలలో ఎవరైనా చనిపోతే స్వర్గం ద్వారాలు తెరవబడి ఉంటాయని, నరక ద్వారాలు పూర్తిగా మూసి వేయబడతాయని, మనిషిని కష్టాల నుంచి కాపాడడానికి ఈ మాసం సృష్టించబడ్డదని దైవ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు సల్లాం వారు ప్రవచనాలు ద్వారా తెలుస్తోంది అని తెలియజేశారు. తదనంతరం హాఫిజ్ అస్రారుల్ హాక్ గారు ప్రత్యేక ప్రార్థనలు గైకొని ఒకరికొకరు ఆలింగం చేసుకుని శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఇందులో మస్జిద్ ఫౌండర్ ప్రెసిడెంట్ షేక్ మౌలా గారు ఆకాల మరణం మాకు అందరికీ తీరని లోటు తెలియజేస్తూ ఆయనకు స్వర్గప్రాప్తి (జన్నెత్) కలగాలని ప్రత్యేక దువా చేశారు. మస్జిద్ పెద్దలు షేక్ బృహాన్, షేక్ బాబులాల్, షేక్ సైదు, షేక్ గౌస్ మెయినుద్దీన్, షేక్ ఇస్మాయిల్, సఖీర్ అహ్మద్ బాయ్, సఖీబ్, జాఫర్, నూర్ అస్లాం, అబ్దుల్ రెహమాన్, నజీర్ అహ్మద్, షెహెన్ షా, సోక్సావలి మరియు ముస్లిం ప్రజలు భారీగా పాల్గొన్నారు.
ఫస్ట్ లెవెల్ మసీదు సరిపోవట్లేదు, మరో దాన్ని డెవలప్ చేసుకోవాలనే స్థాయి వరకు పెరిగిందంటే ఒక మసీద్ ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ షేక్ మౌలా గారు, ఆయన సహకారం, ఆయన డెవలప్మెంట్ వల్ల జరిగింది. తర్వాత మన జమాత్ సాధ్యులు కూడా ఖిద్మత్ చేస్తూ అందరినీ కలిసి ములాఖాతులు చేసుకుంటూ తష్కీల్ చేస్తూ ఈ మాత్రం ఇంతవరకు మనం డెవలప్ చేసుకున్నాం. సోదరులారా, ఈ పై పై మెరుగులు అన్ని కనబడుతున్నాయి. ఇది పై పై మెరుగులు ప్రతి స్తంభం కానీ ప్రతి ఇది కానీ ఇలాంటి పనులు అయితే నేను చేయలేనమ్మా, మా మాయగారు మా బావ ఉన్నారు అక్కడికి వెళ్ళి కలవండి అంటే మా దగ్గరికి వస్తే లొంగిపోయారు. అయినా కానీ బలవంతంగా బండి మీద కూర్చోబెట్టి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గర కూర్చొని రీసర్వే చేయించండి, ఇది కవసం ఇది ఎవరు. నా పేరు షేక్ బుర్హాన్ అండి, చిన్నముసిడివాడ మసీద్ ప్రెసిడెంట్ని. ఏదంటే ఈరోజు ముప్పై రోజుల కఠోర ఉపవాస దీక్ష నిర్వహించి దీక్ష విరమించిన తర్వాత ఈరోజు ఈద్ ఉల్ ఫితర్ వాజిబ్ నమాజ్ మా మసీదులో చేసుకోవడం జరిగింది. అత్యంత కన్నుల పండగగా భక్తులందరూ చాలా పెద్ద ఎత్తున వచ్చి తరలి చాలా ఆనందంతో పండగ చేసుకోవడం జరిగింది సోదరులారా. ఈ పండగ తాలూకు ప్రత్యేకత ఏమిటంటే, ఈ దీనికి ఎందుకు అంత ప్రత్యేకత అంటే దివ్య ఖురాన్ మత గ్రంథమైనటువంటి దివ్య ఖురాన్ ఈ నెలలోనే అవతరించబడింది. దీనికి అంటే ప్రతి మానవాళి ముస్లిం ప్రజలు ఏ విధంగా ఆ, ఆ, స- సమాజంలో ఎటువంటి ఈ, ఎలా జీవన విధానాలు ప్ర- ప్రతిదీ నమాజ్ ఎలా చేసుకోవాలి, జీవన విధానం ఎలా ఉండాలి, ఇతరులతో ఎలా మెలగాలి, ప్రతి ఒక్కటి కూడా దివ్యఖురాన్లో ప్రవర్తించడం జరిగింది సోదరులారా. ఈ పండగ సందర్భంగా ఉపవాస దీక్షలు చేస్తూ ఆ, ఫిత్రా, జక్ సద్కా, జకాత్ అన్ని ఆ, ఇచ్చేసుకుంటాం సోదరులారా. తర్వాత ఆధ్యాత్మిక చింతనతోనే ఇవి ఇది వస్తుంది. ఇది ఈ- ఈ నెల ఓన్లీ మానవాళి కష్టాల తాలూకా కష్టాల నుంచి బయటపడేయడమే దీని సదుద్దేశం. మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు వారు సల్లం వారు ప్రవచించిన విధంగా ఆ, ఈ పండుగ చేసుకుంటున్నాం సోదరులారా. ఇది చాలా పవిత్రమైనటువంటి రంజాన్ మాసం. ఇది ఈ సం- రంజాన్లో మనం ఎంతైతే మనం నమాజులు సద్కాలు చేసుకున్నట్లయితే అది డెబ్బై రెట్లు అధిక పుణ్యాలు కలగజేస్తున్నాయి తెలియజేస్తూ తెలియజేస్తున్న సోదరులారా. ప్రపంచం ముస్లిం సోదరులందరికీ ఎ- ఎ- ఎవరైతే రంజాన్ ఈదుల్ ఫితర్ ఆ, జరుపుకుంటున్నారో వారందరికీ ఈ సభాముఖంగా ఈదుల్ ఫి- ఈద్ ముబారక్ తెలియజేసుకుంటున్నాం సోదరులారా.
ఈ రంజాన్ సందర్భంగా యావత్ భారతదేశం హిందూ ముస్లిం భాయి భాయ్ అని తెలియజేస్తూ మత సామరస్యాన్ని కోరుకుంటూ ఈ రంజాన్ రంజాన్ జరుపుకుంటున్నాము. అట్లాగే ఈ మస్జిద్కి అశేష కృషి చేసి నిర్మాణం చేపట్టిన మౌలానా గారు ఈ మధ్యకాలంలో ఆయన మనకి దూరం అయ్యారు. ఆయనకి కూడా సంతాపం తెలియజేస్తూ మొట్టమొదటిసారిగా వారి అబ్బాయి ప్రెసిడెంట్ గారుగా ఇక్కడ అలాగే కమిటీ తరపున కూడా చాలా చక్కగా చాలా అభివృద్ధిగా ఈ మసీదుని అభివృద్ధి చేస్తూ మున్ముందుకు సాగుతున్నారు. కాబట్టి మన అందరి సహకారం ఇవ్వాలని చెప్పేసి మరొకసారి భారతదేశ ఈ యావత్ ప్రజలకు అందరికీ కూడా హిందూ ముస్లిం భాయి భాయి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సోదరుల.
రోజు ఈ పవిత్రమైన రంజాన్ పండుగను హిందూ ముస్లింలకి స్నేహంగా కూడా మేము జరుపుకుంటున్నాం.
నేను అటుపెట్టి లోగోలు
మేము భారతదేశంలో అందరితో మేము స్నేహపూర్వకంగా మలగాలని, మమ్మల్ని అందరినీ కూడా గౌరవించాలని, అదేవిధంగా మేము కూడా అందరినీ కూడా గౌరవిస్తూ మా యొక్క సంఘీభావాన్ని, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే సంఘీభావాన్ని ఈ రంజాన్ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
వాయిస్ రాదు.